దేవుని హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది? ఇది చాలా మందికి ఉండే సందేహం అనమాట. అది ఇప్పుడు తెలుసుకుందాము. ఏడు రూపాయలని దేవుడు హుండీలో వేస్తే మన కష్టాలన్నీ దూరం అవుతాయి, అలాగే రోగాలు కూడా తగ్గిపోతాయి. తొమ్మిది, నవగ్రహాల సంఖ్య తొమ్మిది కదా. తొమ్మిది రూపాయల హుండీలో వేస్తే శత్రుబాధలు, శని బాధలు దూరం అవుతాయి, అలాగే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. పదకొండు, చంద్రుడికి ఇష్టమైన సంఖ్య పదకొండు. పదకొండు రూపాయల హుండీలో వేస్తే మానసిక సమస్యలు, అప్పుల బాధలు దూరం అవుతాయి. పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయల హుండీలో వేస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉంటారు. ఇరవై ఒక్క రూపాయల హుండీలో వేస్తే దురదృష్టం తొలగిపోయే అదృష్టం కలిసి వస్తుంది మనకి. యాభై నాలుగు యాభై నాలుగు గురు అనుగ్రహ సంఖ్య అన్నమాట. యాభై నాలుగు రూపాయలు హుండీలో వేస్తే గురు అనుగ్రహం లభించి మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అలాగే ధనలాభం పొందవచ్చు కూడా. నూట పదహారు నూట పదహారు ఆశీర్వాద మూల సంఖ్య అండి. మనం పోయిన జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలు నశించాలంటే మటుకు దేవుని హుండీలో మనము నూట పదహారు రూపాయలు వేయాల్సిందే. నూట ఒకటి నూట ఒకటి రూపాయలను హుండీలో వేస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి.